కామారెడ్డి జిల్లా పిట్లం మండల కేంద్రంలో గిరిజనుల ఆరాధ్య దైవం సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ 285వ జయంతి వేడుకను ఘనంగా నిర్వహించారు. ప్రభుత్వ అధికారికంగా నిర్వహించిన ఈ వేడుకను ముఖ్య అతిథులుగా జుక్కల్ ఎమ్మెల్యే తోట లక్ష్మీ కాంతారావు, జహీరాబాద్ పార్లమెంట్ కాంగ్రెస్ సీనియర్ నాయకులు డాక్టర్ ఉజ్వల్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా కార్యక్రమానికి ముందు సేవాలాల్ జగదంబ మాతకు బంజారా నాయకులతో కలిసి ప్రత్యేక పూజలు నిర్వహించారు.
ఆయన పుట్టింది కర్ణాటక, మన ఆంధ్ర ప్రాంతంలో పుట్టాడు. కానీ దేశమంతా తిరిగి మన లంబాడా బంజారా సోదరులకు ఏదో ఒక విధంగా న్యాయం చేస్తుంది. మరీ ముఖ్యంగా మనం సేవాలాల్ గారిని ఎందుకు గుర్తిస్తామంటే, ఆయన ఒకటి చెప్పింది ఏంటంటే, సమానులు ప్రతి మనిషి ఒకరే, దాంట్లో కుల మతాలకు అతీతంగా ఉండాలి, మనమందరం కలిసి సమాజానికి మేలు చేయాలి. అదేవిధంగా ఏంటంటే ఆయన మూఢనమ్మకాలకు, మూఢనమ్మకాలంటే సూపర్స్టిషన్స్, ఇవన్నిటికీ వ్యతిరేకంగా వ్యక్తి. ఏంటంటే మూఢనమ్మకాలు లేకుండా మన సమాజానికి ఏదో చేయాలి, సమాజాన్ని గురించి పోరాడాలని ఆయన ఎన్నో సంవత్సరాలు పోరాడి బంజారా తరఫున నిలబడిన ఒక ఆధ్యాత్మిక దేవుడు ఆయన అదిగా మారాడు. ఆయన చెప్పిన రెండు విషయాలు ముఖ్యంగా నేను ఇంతకుముందు తెలుసుకున్నది ఏంటంటే, హైదరాబాద్లో ఎప్పుడో నిజాం పరిపాలిస్తుంటే కాలరా వచ్చిందంట. అయితే సేవాలాల్ గారు ఒక హైదరాబాద్ వెళ్ళి అక్కడ కాలరా వచ్చిన ప్రతి మనిషికి సేవ చేసి వాళ్ళ ఆరోగ్యం నయం చేస్తే అప్పుడు నిజాం సర్కార్ వచ్చి ఏమన్నంట అంటే, ఇప్పుడున్న బంజారా హిల్స్ చాలా పెద్ద పెద్ద ఇల్లు ఉన్నాయి ఆడ. ఆయన ఏమన్నంట అంటే, ఇక్కడ అంతా మీరు ఏమైనా చేసుకోవచ్చు నా సేవాలాల్ మహారాజ్ గారికి ఆ రోజు నిజాం సర్కార్ చెప్పాడు. అదేవిధంగా మట్టితో ప్రసాదం చేసి, మట్టితో ప్రసాదం చేసి ఆయన జగదంబ మాతకు నైవేద్యం పెట్టిన చూసిన ప్రజలు ఆయన గొప్పతనాన్ని గుర్తించారు.